ఈరోజు ఉంటాకి ఇల్లు లేకుండా అయిపోయింది, చర్చి కూడా లేదు. నేను ఎవరిని మోసగాడినైతే, మోసం లెక్క ఉండగలిగితే నేను ఏ రకంగా సంపాదించేవాడిని. నేను ఏ మోసం చేయలేదు. 20 లక్షలేమో అప్పు ఒకటి ఫస్ట్ ఒకటేమో నా ఫస్ట్ నా జీవితంలో 20 లక్షల రూపాయలేమో అప్పుల పాలైపోయాను. నన్ను అన్యాయంగా, నన్ను అంటే అనాగరికుడినని, ఏమీ లేనోడు, ఈయన్ని ఏం ఈయన్ని వీడి పక్షాన ఒక రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక పోలీసు బ్యాక్గ్రౌండ్ లేదు, వీడిని కొట్టినా తిట్టినా చంపినా వీడికి దిక్కెవరు అని చెప్పి నన్ను బెదిరించి ఆ 20 లక్షల రూపాయలు ఎత్తుకు వెళ్ళిపోయారు. అదొక వేదన. ఈ రోజున వంటాకి ఇల్లు లేకుండా అయిపోయింది. నాకు ఏదైనా జరిగితే ఈ వయసులో నా భార్య దిక్కులేనిది అయిపోద్దని ఆ ఒక్కటే బాధమ్మ. నేను చనిపోయే లోపల ఒక ఇల్లు కట్టుకొని, ఒక చర్చి కట్టుకొని నా భార్యకి అప్పచెప్పి అప్పుడు నేను చనిపోయినా పర్లేదు, ఎందుకంటే ఆమన్నా మంచిగా ఉంటుందని ఆశ, అంతకంటే ఏం లేదు. ఎందుకంటే అమ్మ ప్రేమ తెలియదు. నా భార్య నాకు అమ్మలాగా వచ్చింది. ఇద్దరు కూతుర్ల కోసం ఎంతో కష్టపడింది. ఆమెని ఎంతగానో ప్రేమగా చూసుకుందాం అనుకున్నాను. కానీ ఈ రోజున బజార్ నిలబడ్డాను. అద్దింట్లో ఉంటుంటే బాధగా ఉంది. వెళ్ళకపోతే జరిగేది కాదు. మీటింగ్కి వెళ్తేనే ఎవరైనా దైవజనులు విశ్వాసులు ఇచ్చిన ప్రేమ కలిగిన కానుకలే నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. నా భార్య కోసమే నా బాధ. నేను సేవ చేస్తాను, కానీ నేను చనిపోయే ముందు ఇల్లు కట్టి నా భార్య సంతోషపడాలి. నాకు ఈ 20 లక్షల రూపాయలు ఒకటి బాధ. తర్వాత నన్ను గురించి తెలియకుండా, నన్ను అర్థం చేసుకోకుండా నా గురించి చెడుగా మాట్లాడుతున్న తోటి పాస్టర్లు వాళ్ళని కానీ, వాళ్ళ భార్యలను కానీ, వాళ్ళ పిల్లల్ని కానీ, వాళ్ళ కుటుంబాలను కానీ, వాళ్ళ గురించి నాకు చెడు తెలిసినా సరే ఏనాడు వ్యక్తిగతంగా ఎక్కడ నేను వాళ్ళ గురించి చెప్పాల, ఎవరి గురించి చెప్పాల. అలాంటి నేను వాళ్ళకి ఏం అపకారం చేసినా తెలియదు. అలాంటి వాళ్ళు నన్ను గురించి చెడు చెప్పి నేను మీటింగ్కి వెళ్తుంటే ఆ మీటింగ్లకు వెళ్ళే వాళ్ళకి ఫోన్లు చేసి ఆయన పిలవకుండా దొంగోడు, వాడు అబద్ధికుడు అని వాళ్ళకి చెప్పి నన్ను పిలవకుండా చేస్తున్నారు. తర్వాత వాళ్ళు నన్ను పిలుస్తున్నారు. నన్ను చూసి నా ప్రేమను, నేను చెప్పే వాక్యాలు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంత చక్కని మంచివాడు, నిజాయితీ కలిగి న్యాయం కలిగి సేవ చేస్తుంటే ఈయన గురించి ఎంత అపకరి చేస్తున్నారని చెప్పేసి ఆ పాస్టర్ గారు నన్ను అభినందిస్తున్నారు అన్నమాట. నువ్వేం భయపడకు, వాళ్ళు అట్టగా వాకుంటారని. కాబట్టి అమ్మ, ఇది నా హృదయంలో చాలా గాయంగా ఉంది.
Okay, thank you so much Guravayya గారు. సో ఈ మంచి ఇంటర్వ్యూ ద్వారా అంటే ఇప్పుడు ఏదైతే నెగిటివిటీ ఉందో అదంతా పోయి, సో మీకు జీవనోపాధి కోసం మా సుమన్ టీవీ నుంచి మీకు మేలు జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ విజయవాడ సరౌండింగ్స్లో ఎక్కడున్నా కూడా సభలు జరిగినా, లేదంటే మీరు ఎంటర్టైన్ చేస్తారు అని వాళ్ళకి అనిపించిన ఆ ఈవెంట్లో మీ పార్టిసిపేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఏజ్లో కూడా ఇంకా కష్టపడుతూ మీ చివరి కోరిక ఒకటే చెప్పారు, నేను బాగుండాలి కాదు, నా భార్య బాగుండాలి, నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలన్నారు. ఆ సొంత ఇల్లు కూడా త్వరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much once again.
చాలా నమస్కారం అమ్మ. దిక్కు మొక్కు లేనివాడిని, గతి లేనివాడిని, మీ మీడియా వాళ్ళందరూ కలిసి నన్ను వెంబడిస్తూ మిమ్మల్ని కూడా బాధ పెట్టాను టైం ఇవ్వక, ఎందుకంటే నాకు ఖాళీ లేదు, తారీఖు చెప్పారు. మరి లక్ష్మీ ద్వారా గారు కానీ, మీ ద్వారా కానీ, మీ యొక్క సుమన్ టీవీ యజమాన్యానికి, పెద్దవారికి, ఎండి గారికి, వారి కుటుంబానికి అంతటికి నా నమస్కారాలు. మీ కొరకు, మీ క్షేమం కొరకు నేను నా దేవుణ్ణి ప్రార్థన చేస్తాను. మీరు బాగుండాలని కోరుకున్నా, నా బాగు కోసం, నా క్షేమం కొరకు మీరు ఎంత హెల్ప్ చేస్తున్నందుకు మీకు మరి ముందుకు రాబోయే కాలంలో నా భార్య, పిల్లల్ని, మా కుటుంబాన్ని మీకు పరిచయం చేస్తానమ్మా.
Thank you so much.
ఒకవేళ దేవుడు తొందరగా ఇల్లు ఇస్తే ఆ ఇల్లు ఓపెనింగ్కి మీరు వచ్చేలాగా చేస్తాను.
Thank you అండి, thank you so much. So ఇప్పుడు మీకు మనం ఇంటర్వ్యూ చేసాం, మధ్యాహ్నం టైం అవుతుంది, ఆకలిస్తుందా? కోయి కోయి అని వస్తుందా?
చాలా.
వస్తుందా? అయితే కోడిని కోసే సమయం కూడా తీసుకొచ్చేస్తున్నాం అనమాట. హ్యాపీగా ఫుడ్ తినండి, మంచిగా భోజనం చేయండి అండ్ ఆరోగ్యంగా ఉండండి. నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్. 60 ఏళ్ల వయసులో ఇంకా కష్టపడుతున్నారు అండ్ చివరి దాకా కూడా మీ భార్య గురించి ఆలోచిస్తున్నారు, పిల్లల గురించి ఆలోచిస్తున్నారు.
అవును,
మీకు ఇంకా మంచి జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గురవయ్య గారు విజయవాడ వస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తూ ఉంటాం.
thank you.